వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుఖ్యాతి గుఖ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని పదవ భాగము ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆశు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు శ్లోకాల్ని గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ కాళీమాతను మించిన బలము శక్తి కలిగిన వారు ఎవరూ లేరు. అమ్మవారిని పూజించేటప్పుడు ఎన్నో రకాల సుగంధభరితమైన పూజా ద్రవ్యాలను ఉపయోగిస్తూ ఉంటారు. శ్రీ కాళీమాత అవతార మర్మాలను అర్థం చేసుకోగలిగే శక్తిని ఆత్మజ్ఞానులకు మాత్రమే ప్రసాదిస్తుంది. విమలకాంతి విరాజిత వికసిత వదనమూర్తే శ్రీ విజయేశ్వరి సాకార నిరాకారమూర్తే వరకాళి సదా మృదు మధుర సంభాషిణి సుశీతలామృత సంజీవినీ సమానామృతకర స్వరూపిణి శ్రీకాళీ మహాబాహుబలమూర్తే పారిజాత కుసుమతుల్యదంతపంక్తే శ్రీకాళీ. భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు శ్రీ కాళీమాత తన భక్తుల పట్ల చూపించే దయాగుణాలను ఈ విధంగా శ్లాఘిస్తున్నారు. మంచి కాంతితో వెలిగిపోతున్న ముఖము కలిగిన తల్లి, సకల విజయాలకు అధినాయకురాలవైన శ్రీ ఆదిపరాశక్తి ఒక్కొక్క సమయంలో కనిపిస్తూ అప్పటికప్పుడే మళ్ళీ కనిపించకుండా అదృశ్యమయ్యే శ్రీ వరకాళీమాత, నీవు అన్ని వేళలలోనూ ఎంతో మృదువుగా, మధురంగా, చక్కగా, ఎదుటివారు ఆనందపడే విధంగా మాట్లాడగల శక్తి యుక్తి కలిగిన సర్వసమర్థురాలవు. చల్లని అమృతము వంటి సంజీవిని సమానమైన చేతులు కలిగిన శ్రీ కాళీమాత సంజీవిని కేవలం మూర్ఛపోయిన వారినే తిరిగి మేలుకొలిపే శక్తిని కలిగి ఉంటుంది. కానీ నీ చేతి స్పర్శతోనే అందుండి అమృతమయమైన శక్తి వెలువడి చనిపోయిన వారు కూడా బ్రతికి సంపూర్ణ ఆరోగ్యం పొందగలుగుతారు. అదే నీ చేతులకు ఉండే మహత్తరమైన స్పర్శాశక్తి. శ్రీ కాళీమాతను మించిన బలము, శక్తి కలిగిన వారు ఎవరూ లేరు, ఇక ముందు కూడా ఉండరు. అంత బలం కలిగిన ఆ తల్లి పలువరస మాత్రం పారిజాత పుష్పాల వంటి శోభను కలిగి మెరుస్తూ పారిజాత పుష్పాల కన్నా మించిన మృదుత్వంతో అలరారే దంతాలు కలిగిన ఏకైక దివ్య శక్తి శ్రీ కాళీమాత అంటూ శ్రీ గురుదేవులు ఆ తల్లిని ఎంత గొప్పగా వర్ణించి కీర్తిస్తున్నారో మీరే వినండి. కాలస్వరూపిణి అయిన శ్రీ కాళీమాతను వర్ణించి ఆమె లీలలను మహిమలను తెలియచేయాలంటే సంపూర్ణ సాధన చేసిన సద్గురువర్యులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు ఒక్కరే సమర్థులని నాకు అనిపిస్తున్నది. చాలామంది భక్తుల అనుభవం కూడా ఇదే సత్యం, ముమ్మాటికి సత్యం. నీలారుణ శ్వేతోత్పల పుష్పయుక్తమాలాలంకృతే నీలమేఘస్వరూపే సూర్య సోమకిరణోద్భవాద్భుత సుమాలాజటామకుటధారిణీ కాళీ సుసౌరభప్రియే సురమందార కుసుమాభరణదేహధారిణి దేవి ధ్యాన సమయ స్వర్ణాకారకేశ సందర్శనాదృష్ట ప్రాప్తి ప్రదాత్రి కాళీ. ఈ శ్లోకంలో కూడా శ్రీ గురుదేవులు తల్లి అయిన శ్రీ కాళీమాతను వర్ణిస్తున్నారు. నల్ల కలువలు, ఎర్ర కలువలు, తెల్ల కలువ పూలు కలిపి గుచ్చిన పూల మాలలను అలంకరించుకొని నల్లటి కారుమబ్బు వంటి మేఘస్వరూపం కలిగిన తల్లి, సూర్య చంద్ర కిరణాలు వెదజల్లే ఆశ్చర్యకరమైన మంచి మాలలను జడకొప్పులో ధరించిన తల్లి శ్రీకాళీమాత. అమ్మవారు ధరించిన ఆ పూలమాలలు ఆ తల్లి మెడలో చేరేసరికి జీవాన్ని పోసుకుని సజీవమై ఎప్పటికీ వాడిపోకుండా గొప్ప కాంతులను వెదజల్లుతూ ఈ లోకాలు అన్నిటికీ మంచి కాంతిని, సువాసనలను వెదజల్లుతూ ఉంటాయి. అదే అమ్మవారి మహిమ. మంచి వాసనలు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. అందువల్లనే భక్తులు ఆ తల్లిని పూజించేటప్పుడు ఎన్నో రకాల సుగంధభరితమైన పూజా ద్రవ్యాలను ఉపయోగిస్తూ ఉంటారు. అందువలన ఆ తల్లి మిక్కిలి ప్రీతి చెందుతుంది. దేవలోకాలలో మాత్రమే లభించేవి దేవమందార పుష్పాలు. అవి అక్కడ మాత్రమే వికసించి సౌరభాలను వెదజల్లుతూ ఉంటాయి. అలాంటి సువాసనలు కలిగిన దేవమందార పుష్పమాలలను అమ్మవారు తన దేహానికి ఆభరణాలుగా ధరించి ఉంటారు. అమ్మవారు ధరించిన తరువాత అవి ఎన్ని లక్షల కోట్ల సంవత్సరాలైనా వడలిపోకుండా నిలుస్తాయి. అంటే ఆ తల్లి దరి చేరిన వారు ఎవరైనా శాశ్వత కాలం చరిత్రలో నిలిచి ఉంటారు అనేది శ్రీ గురుదేవుల భావం అయి ఉంటుంది.
భక్తులకు ధ్యాన సమయంలో బంగారు రంగుతో మెరిసి మెరిసిపోయే అమ్మవారి వెంట్రుకలను చూసే అదృష్టాన్ని ఆ తల్లి కలిగిస్తుంది. అలా దర్శించుకునే భాగ్యం పొందిన భక్తులకు జన్మ చరితార్థమై మోక్షప్రాప్తి కలుగుతుంది. వారే ఈ లోకంలో మహాభాగ్యవంతులు. అలా చేయగలిగిన తల్లి శ్రీ కాళీమాత మాత్రమే. అలా దర్శించుకున్నవారు అమరులవుతారు అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. సుగంధమారుతోద్భవవరనాసికామూర్తే వేజండ్లపురవరకాళీ నాసికారంధ్రోద్భవ సుగంధస్వాద భాగ్యదాత్రీ భక్తజన ప్రదాయిని హర్షవదనారుణాధరాద్భుతమూర్తే హయగ్రీవర్చనతోషిణీ దేవి సురకరుణానుగ్రహ సాక్షాత్కారానేక మార్గ ప్రబోధినీ వరకాళీ. మంచి గంధపు పరిమళాలతో కూడిన గాలి పుట్టటానికి కావలసిన శ్రేష్టమైన సుగంధ భరితపు నిధులున్న తల్లి, చూడముచ్చటగానే కనిపించే చక్కని ముక్కు కలిగిన తల్లి, శ్రీ వేజండ్ల గ్రామంలో వెలసిన శ్రేష్టమైన శ్రీ కాళీమాత. ఆ తల్లి ఎప్పుడు ఎటువంటి ఆశ్చర్యకరమైన మహిమలను లీలలను చూపుతుందో ఆ తల్లికే తెలుసు. లేదా ఆ కాళీమాత ప్రియపుత్రులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారికే తెలుసు. వారు అనేక దివ్యమైన మరియు మహత్తరమైన అనుభూతులు పొంది ఆ అనుభూతులను శ్లోకాలు పద్యాల రూపంలో అందరికీ తెలియచేస్తూ ఉంటారు. ఈ శ్లోకంలో శ్రీ గురుదేవులు చెప్పిన మర్మాలను బాగుగా ఆలోచించి అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి. అందుకోసం ఎంతో భక్తి శ్రద్ధలతో కూడిన సహనం, తెలివితేటలు కావాలి. అమ్మ శ్రీ వరకాళీమాత ముక్కు రంధ్రాల నుంచి వెలువడే మంచి గంధపు అనగా దేవలోకాలలో లభించే అన్ని రకాల దివ్య సుగంధ పుష్పాల నుంచి వెలువడే దివ్య పరిమళాలను మించిన సుగంధపు వాసనలను ఆస్వాదిస్తూ ఆనందలోకాలలో విహరించే గొప్ప భాగ్యాన్ని ఆ తల్లి తన భక్తులైన వారికి మరియు అమ్మ శ్రీ కాళీమాత అవతార మర్మాలను అర్థం చేసుకోగలిగే శక్తిని ఆత్మజ్ఞానులకు మాత్రమే ప్రసాదిస్తుంది.
నిరంతరం చిరుదరహాసాలను చిందిస్తూ ఆశ్చర్యాన్ని కలిగించే ఎర్రని పెదవులు కలిగిన తల్లి శ్రీ కాళీమాత. ఆ తల్లి ఆనందంగా ఉంటూ ఆమెను చూచిన వారికి బ్రహ్మానందాన్ని ప్రసాదిస్తుంది. శ్రీ మహావిష్ణు స్వరూపమైన హయగ్రీవ మహాదేవుని చేత ఆరాధించబడుతూ తద్వారా ఆమె సంతోషిస్తూ దేవలోకాలు అన్నింటికీ మేలు చేసే దేవి శ్రీ కాళీమాత. భక్తులకు దేవతల కరుణ అనుగ్రహం కలిగి దేవతలు ప్రసన్నం కావటానికి సాధకులకు అనేక మంచి మార్గాలను తెలియచేసే తల్లి శ్రీ కాళీమాత అని అంటున్నారు శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.